ఒక అడవిలో చెట్టు మీద వాణి, రాణి, జాను అనే మూడు తుని పిచ్చుకలుండేవి. వాటిలో వాణి రాణిలకు ఇద్దరు పిల్లలుండేవారు. వారు ముగ్గురు ప్రతిరోజు పిల్లలతో పాటు అక్కడికి దగ్గరలో ఉన్న చెరువు దగ్గరికి వెళ్లి సరదాగా గడిపి వస్తుండేవారు. ఒకరోజు అవి మూడు చెరువు గట్టున నిలబడి మాట్లాడుకుంటూ ఉండగా ఒక తేలు చెరువులో పడి కొట్టుకుపోతూ ఉంటుంది. అది చూసిన జాను పక్కనే ఉన్న ఒక ఆకును నీటిలో పడవేయటంతో తేలు ఆ ఆకు మీదకెక్కి ప్రాణాలు కాపాడుకుని మెల్లగా ఆకుతో పాటు చెరువు బయటకు వస్తుంది. తరువాత తన ప్రాణాలు కాపాడినందుకు అది జానుకు కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు అవి మూడు ఎప్పట్లాగానే చెరువు గట్టునుండగా ఒక నక్క వాటిని చూసి
నేను మిమ్మల్ని చాలా రోజులుగా గమనిస్తున్నాను. మిమ్మల్ని మీ స్నేహాన్ని చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది. మీకు అభ్యంతరం లేకపోతే నన్ను కూడా మీతో స్నేహంగా ఉండనిస్తారా
అని అడుగుతుంది నక్క. వాణి రాణి సరేలే నక్క బావా, అలాగేలే అంటాయి. కానీ జానుకు మాత్రం ఎందుకో నక్క తమతో స్నేహం చేయటం నచ్చదు
నాకెందుకో ఆ నక్క మాటలు నమ్మబుద్ధి కావటం లేదు. అసలే వాటిని జిత్తులమారి నక్కలని అంటారు. మీరెందుకు దానితో స్నేహం చేయటానికి ఒప్పుకున్నారు?
అంటుంది జాను.
చాలే జాను, నీకంతా అనుమానమే. నక్కలన్నీ ఒకేలాగా ఉంటాయా ఏంటి? దాన్ని చూస్తే మంచి దానిలాగా ఉంది. అయినా అదేమైనా మనతో పాటు చెట్టు మీదకి ఎక్కి ఇక్కడే ఉంటుందా ఏంటి? మనం ఎప్పుడైనా బయట కనపడితే స్నేహంగా మాట్లాడుతుందంతే
అని వాణి రాణి జాను మాటలను కొట్టిపారేస్తాయి. అప్పటి నుండి నక్క అప్పుడప్పుడు తుని పిచ్చుకల దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉండేది. ఒకరోజు మాటల మధ్యలో
మీరు ముగ్గురు చాలా అందంగా ఉంటారు కదా. మన అడవిలో త్వరలో పక్షుల అందాల పోటీలు జరగబోతున్నాయి. మీరు కూడా ఆ పోటీలో పాల్గొని బహుమతులు పొందవచ్చు కదా.
నాకు అలాంటి వాటి మీద ఆసక్తి లేదులే
అంటుంది జాను పిచ్చుక. వాణి రాణిలు మాత్రం
మేమిద్దరం పిల్లల తల్లులం, మాకు అందాల పోటీలేమిటి?
అందాల పోటీలో పాల్గొనటానికి పిల్లలున్నా కానీ ఏమీ కాదు. మీరు సరేనండి, మిగతా సంగతి నేను చూసుకుంటాను
అని నక్క బలవంతం పెట్టడంతో సరేనని ఒప్పుకుంటాయి వాణి రాణి పిచ్చుకలు. మరుసటి రోజు నక్క వాటి దగ్గరికి వచ్చి
నేను మీ గురించి సింహంరాజు దగ్గర మంత్రిగా ఉన్న నా స్నేహితుడైన నక్కతో మాట్లాడాను. నేను రేపు ఉదయం వస్తాను, మీరు సిద్ధంగా ఉండండి. మిమ్మల్ని మంత్రి గారి దగ్గరికి తీసుకువెళ్ళి మాట్లాడిస్తాను
అని నక్క అనటంతో వాణి రాణిలకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నక్క వెళ్ళిన తరువాత జాను పిచ్చుక
మీరు ఆ నక్క మాయలో పడి ఈ మధ్యన మీ పిల్లలను నిర్లక్ష్యం చేస్తున్నారు. ముందు మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. నేను రేపు పని మీద వేరే చోటుకు వెళ్తున్నాను. వచ్చేసరికి సాయంత్రం అవుతుంది.
అన్నట్లుగానే మరుసటి రోజు ఉదయమే జాను బయటకు వెళ్ళిపోతుంది. తరువాత కాసేపటికి నక్క వచ్చి
మిమ్మల్ని తీసుకువెళ్ళటానికి వచ్చాను. వెళదాం పదండి.
ఈ రోజు మేము రావటానికి వీలు పడదులే నక్క బావా. ఎందుకంటే మా స్నేహితురాలు జాను ఉంటే మా పిల్లలను దాని దగ్గర వదిలేసి వద్దామని అనుకున్నాము. కానీ అది ఈ రోజు వేరే పని మీద బయటికి వెళ్ళింది. ఇప్పుడు మేము నీతో వస్తే మా పిల్లలను చూసుకోవటానికి ఎవరు లేరు. కాబట్టి రేపు వెళ్దాంలే.
అందాల పోటీలు జరగటానికి ఇంకా 2 రోజులే సమయం ఉంది. నేను మంత్రి అయిన మా నక్కతో మీ గురించి అంతా మాట్లాడి వచ్చాను. నేను మీ పిల్లలకు తోడుగా ఉంటాను. నేను పంపించానని చెప్పి మీరు వెళ్ళి మీ పేర్లు రాయించుకుని రండి
అంటుంది నక్క. నక్క అలా అనటంతో రాణి వాణి పిచ్చుకలు రెండు సరేనని ఒప్పుకుంటాయి.
అవి రెండు వెళ్ళిపోయిన తరువాత నక్క పిచ్చుక పిల్లలతో
మీరు చెట్టు మీద, నేను చెట్టు కింద ఇలా ఎంతసేపు అని ఉంటాము? మనం ముగ్గురం ప్రతిరోజు మనం వెళ్ళే చెరువు దగ్గరికి వెళ్ళి ఆడుకుందాం, సరేనా?
అని నక్క అనటంతో తుని పిల్లలు రెండు సరేనని సంతోషంగా ఒప్పుకుంటాయి. తరువాత అవి మూడు కలిసి చెరువు దగ్గరికి వచ్చిన కాసేపటికి నక్క స్నేహితురాలైన ఒక అడవి పిల్లి అటుగా రావటంతో నక్క పిచ్చుక పిల్లలతో, మీరిద్దరూ ఇక్కడే ఉండండి, నేను నా స్నేహితురాలతో మాట్లాడి వస్తాను అని చెప్పి నక్క పిల్లి దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది.
ఏంటి నక్క మిత్రమా, ఈసారి పిచ్చుక పిల్లల్ని పట్టావా? అవును మిత్రమా, రెండు పిచ్చుకలను బుట్టలో పడేశాను. ఇవి రెండు వాటి పిల్లలే. ఈ రోజు ఈ పిల్లలతో విందు చేసుకుని తరువాత వాటి తల్లులకు ఏవో మాయ మాటలు చెప్పి రేపు వాటితో పండుగ చేసుకుంటాను. ఏమైనా నీ తెలివితేటలే తెలివితేటలు మిత్రమా, అప్పుడప్పుడు నన్ను కూడా కాస్త గుర్తుంచుకో.
అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది పిల్లి. ఇక ఆలస్యం చేయటం మంచిది కాదనుకున్న నక్క మెల్లగా పిచ్చుక పిల్లలను చంపి తిందామని వాటి దగ్గరకు వస్తుండగా పిల్లి నక్క మాట్లాడుకోవటం విన్న తేలు నక్క పిచ్చుక పిల్లలను చంపుదామని దగ్గరకు వచ్చేసరికి తేలు తన బలమంతా ఉపయోగించి గట్టిగా నక్క కాలు మీద కుట్టడంతో ఆ బాధ భరించలేని నక్క కుయ్యోముర్రో అంటూ అక్కడి నుండి పారిపోతుంది. అప్పుడే అక్కడికి వస్తున్న జాను పిచ్చుక నక్క అలా అరుస్తూ పరిగెత్తడం చూసి ఏం జరిగిందా అనుకుంటూ ఉండగా దానికి అక్కడ పిచ్చుక పిల్లలు కనిపించటంతో వీళ్ళిద్దరూ ఇక్కడ ఒంటరిగా ఉన్నారేమిటి అనుకుంటూ జాను పిచ్చుక వాటి దగ్గరకు వచ్చేసరికి అక్కడే ఉన్న తేలు నక్క పిచ్చుక పిల్లల్ని చంపాలనుకున్న దగ్గర నుండి పిల్లితో మాట్లాడిన విషయం అంతా జాను పిచ్చుకకు చెప్పడంతో ఒక్కసారిగా అవాక్కైపోతుంది జాను పిచ్చుక. ఇంతలో వాణి రాణి పిచ్చుకలు కూడా పిల్లల్ని వెతుక్కుంటూ రావటంతో
మీకు అసలు బుద్ధుందా? పిల్లల్ని ఆ నక్కకు అప్పగించి వెళ్తారా? మీరు వెళ్ళిన తర్వాత అసలేం జరిగిందో మీకు తెలుసా?
అని జరిగిన విషయం మొత్తం చెప్పటంతో రాణి వాణి పిచ్చుకలకు దిమ్మ తిరిగిపోతుంది.
అవును మిత్రమా, మేము అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఆ నక్క చెప్పిందంతా అబద్ధమని. మేము భయపడుతూ కంగారుగా వచ్చేసరికి చెట్టు మీద పిల్లలు లేకపోవడంతో వాళ్ళను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాము
అని స్నేహితులిద్దరూ అనటంతో
మీ పిల్లలను మీరు ఇలా చూడగలుగుతున్నారంటే అంతా ఈ తేలు దయ. ఇదే కనుక లేకపోయి ఉంటే ఆ నక్క ఎప్పుడో వీళ్ళిద్దరినీ చంపి తినేసి ఉండేది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని వీళ్ళని జాగ్రత్తగా చూసుకోండి.
అని జాను అనటంతో
ఆ రోజు నువ్వు నీటిలో కొట్టుకుపోతున్నా మేము పట్టించుకోలేదు. అయినా నువ్వు ఈ రోజు మా పిల్లలను ప్రాణాలతో కాపాడావు. నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము.
అని తేలుకు కృతజ్ఞతలు చెప్పి అప్పటి నుండి నక్కలాంటి వారి మాటలు నమ్మకుండా బుద్ధిగా ఉంటాయి తుని పిచ్చుకలు రెండు. తుని పిచ్చుకలకు తన సంగతి తెలిసిపోవటంతో నక్క ఇక ఎప్పుడూ అటువైపు రాకుండా జాగ్రత్త పడుతుంది. ఫ్రెండ్స్, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.